హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శుభవార్తలు. కనీస pension 25,740 రూపాయలు, ఆనందంలో ఉద్యోగులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ యొక్క వార్త విని ఆనందంతో మన ఛానల్కి అదేవిధంగా ఈ వీడియోకి లైక్లను అయితే కొట్టడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ లేట్ చేయకుండా పరిశీలించినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీస pension అనేది 25,740 రూపాయలకు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సమాచారం. మనం చూసుకున్నట్లయితే దాదాపు 18 నెలల పాటు ఎయిత్ పే కమిషన్ అనేది వివిధ అంశాల ద్వారానైతే వేతన సవరణపై అనేక సిఫారసులను అయితే కేంద్ర దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. వీటి ఆధారంగానే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వారి శాలరీస్ పరంగా కానీ, అదేవిధంగా వారి pension పరంగా కానీ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. వీటిని మరో 6 నెలల పాటు అధ్యయనం అయితే చేయడం అయితే జరుగుతుంది. తర్వాత వీటిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు సమాచారం. ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రానున్న రోజులలో పెండింగ్లో ఉన్న ఏదైతే pension బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రానున్న 18 నెలల పాటు ఎయిత్ పే కమిషన్ ఏదైతుందో ఎయిత్ పే కమిషన్ వాటి యొక్క సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి అందించిన వెంటనే నూతన కమిషన్ అనేది ఏర్పాటు చేయడానికి కూడా కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. అయితే వీటిలో భాగంగానే ఉద్యోగుల వేతనంపై కూడా భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారి యొక్క జీతాలు పరంగా కానీ, అదేవిధంగా వారి యొక్క pension పరంగా కానీ భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో భాగంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకు సెవెంత్ పే కమిషన్ ఆధారంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2.7%గా ఈ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే ఉండడం జరిగింది. అప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు అప్పుడు 7,000గా రూపాయలున్న బేసిక్ పే అనేది రానున్న రోజుల్లో 18,000 రూపాయలుగా పెరగడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈసారి అయితే 2.86% ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా ఉండాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఈ విధంగా డిమాండ్ చేసిన అనంతరం వారి మొదటి నెల వేతనం చూసుకున్నట్లయితే దాదాపు 18,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ లెక్క చొప్పున వేసుకున్నట్లయితే దాదాపు ఒక 51,480 రూపాయలు అనేటివి వారి నెల జీతం అనేది తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలో చూసుకున్నట్లయితే మనకి ఏదైతే కనీస pension గురించి చెప్పుకుంటున్నామో ఈ కనీస pension ఈ జీతంతో లెక్కన వేసుకుంటే దాదాపు కనీస pension అనేది 25,740 రూపాయలు అనేటివి కనీస pension వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు చేయవలసిందల్లా కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వం అయితే 2.85% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేస్తే ఇంత జీతం అయితే పెరుగుతుంది, ఇంత pension అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. ఏది ఏమైనా 2026 జనవరి నాటికి ఈ యొక్క 8వ వేతనం ఏదైతే ఏర్పడుతుందో ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క శాలరీ, అదేవిధంగా వారి యొక్క pension ప్రతి ఒక్కటి కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఏ విధంగానైతే సగటు ప్రభుత్వ ఉద్యోగులకు అందరూ కూడా వారి యొక్క జీతాల పరంగా కానీ వారి యొక్క pension పరంగా కానీ పెరిగే అవకాశాలు, వారి ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఆదుకునే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. ఇటువంటి తాజా వార్త కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. Thank you, thank you all.